ఓయమ్మ, ఏడేళ్ళు అయింది సార్ నాకు, ఏడు సంవత్సరాలు. ఫస్ట్ పెద్ద బిడ్డ బిడ్డకు పెళ్లి చేసేటప్పుడు, ఇల్లు తీసేటప్పుడే అప్పుడే ప్రాబ్లం నాకు ఉంది సార్.
నుంచి ఆయాసం ఉందా?
ఏం సార్? అప్పుడు అంత అప్పుడు ఆయాస లేదు సార్, ఇప్పుడు ఈ మధ్య వచ్చింది ఆయాస.
ఏడేళ్ల నుంచి ఆయాసం ఉందా? ఆ. ఇంత ముందు లేదు.
ఆహా, ఇంతకుముందు ఏం లేదు.
ఉమ్.
ఊరికే దూరం ఎక్కువ నడచలేను.
ఎక్కువ నడిస్తే
నా నడిచే ఇంకా నడచలేను, మబ్బు వచ్చి కింద పడతా అంతే.
ఆ.
గా ఆయాస గయాసలే, ఊరికి మబ్బు వచ్చి అంటే అట్టే కింద పడేది.
నడిస్తే ఆ.
నడిస్తే అంతే.
ఇప్పుడు ఆయాసం ఎప్పటి నుంచి ఉంది నీకు?
ఇప్పుడు ఆయాస అంతా ఒక ఐదారు నెలలు అయింది సార్.
ఐదారు నెలల నుంచి ఉంది.
అంతే.
ఇప్పుడు మనం మందు వాడిన తర్వాత ఆ, మన మందు కళ్ళు తిరిగేది లేదు.
ఇంకా ఏం లేదు సార్, ఇప్పుడేం లేదు. కళ్ళు కళ్ళు తిరిగేది లేదు, ఏం లేదు.
ఆ.
ఇదో ఇదే గ్యాస్ ట్రబుల్ మాది, అది అంతా కడుపులో బాధ, దుమ్మల మంట.
గ్యాస్ ట్రబుల్ మాదిరిగా ఉంది. ఒక్క పూటే నీకు మందు ఇచ్చింది.
అది ఒక్క పుట్టినే సార్. అదే అది బాగుందనే మీ దగ్గరికి నమ్మి మీ దగ్గరికి వచ్చాను సార్.
ఆ ఒక్క పూటకు కొంచెం బాగుంది. అయ్యో, దేవుణ్ణి నమ్ము, నన్ను నమ్మితే ఏముంది?
కాదు సార్, ఏ సార్, దేవుడు మీరు బాగా చేసిన మీరే దేవుళ్ళు.
సో ఈ నెలలో నీకు ఒక పూట మందుకు కొంచెం బాగుంది.
బాగుంది సార్.
రైట్.